Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి గ్రహణం అయిపోయిన నెక్స్ట్ డే. ఈవేళ అయితే పనులన్నీ అయితే మొదలు పెట్టాను అనమాట. మార్నింగ్ లేవగానే మామూలుగా 5కి లేచాను. 5కి లేచి ఫస్ట్ ఆల్రెడీ నేను నైట్ తెల్లవారుజామున కూడా స్నానం చేస్తాను. మళ్ళీ ఒకసారి స్నానం చేసి మొత్తం బయటంతా కడిగేసి ముగ్గు పెట్టేశాక వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. పిల్ల ఆల్రెడీ స్కూల్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 8:45 అయింది. నేను పొద్దున్నే మార్నింగే పిల్లకి ముందు గ్యాస్ స్టవ్ అది క్లీన్ చేసేసుకుని నేను ఫస్ట్ వంట స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే పిల్ల స్కూల్కి వెళ్ళాలి కదా, మళ్ళీ 8 కల్లా ఆటో వచ్చేస్తుంది కదా, అందుకని దానికైతే సేమియా ఉప్మా చేసి మామిడికాయ పప్పు వండేసాను అనమాట స్కూల్కి. దానికి క్యారేజ్ చేసి పంపించేశాను. టిఫిన్ పెట్టడానికి మాత్రం చాలా టైం పట్టేసింది. అది ఉండగా కొన్ని కొన్ని పనులన్నీ చేసుకున్నాను. అది వెళ్ళాకైతే కడిగేసాను అనమాట ఇప్పుడంతాను. అది వెళ్ళాక ఎందుకు కడిగానంటే మళ్ళీ వాటర్లో తడిసిపోయి బట్టలన్నీ నానపెట్టుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి రెడీ చేయమని అడుగుతుంది. ఈలోపు ఆటో వచ్చేస్తుంది. ఇంకా అందుకని నేనే దాన్ని అది వెళ్ళాక కడుక్కుందామని కడిగేసాను అనమాట. ఇప్పుడైతే అన్నీ పైకెక్కిచ్చేసాను. మార్నింగ్ వచ్చేసి ఇంకోటి మామిడికాయ పప్పు వండాను కదా, ఇదిగోండి. దానికి టెంకలు అంటే ఇష్టం కాబట్టి, అంటే కాయలు కొంచెం అంటే మరీ పుల్లగా లేవు కాబట్టి 2 వేసాను. 2 అవసరం లేదు. అన్నము సేమియా ఉప్మా అయితే చేశాను కదా టిఫిన్ కింద, సేమియా ఉప్మా అనమాట టిఫిను. ఇంకా దాన్ని అయితే పంపేశాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు దేవుడి గది అయితే మొత్తం క్లీన్ చేస్తాను అనమాట. ముగ్గులు అవి పెట్టాను. ఇంకా బయటంతా కూడా కడిగేసాను. బయటంతా కడిగేసి ముగ్గులు పెట్టాను. దేవుళ్ళని ఫోటోలు అయితే మాత్రం క్లీన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ ఫొటోస్ అన్నీ కూడా క్లీన్ చేసి తడిగుడ్డతో బొట్లు అవి పెట్టాలి. ఇంకా మార్నింగ్ బట్టలు కూడా వాష్ చేస్తాను అనమాట. బెడ్షీట్స్ అన్నీ కూడాను. ఇదిగోండి బట్టలు అన్నీ కూడా ఆరేస్తాను. కూరలు అవి సర్దాలన్నమాట. కూరలు తెచ్చారు, కొత్తిమీరతో వెళ్ళిపోయింది బాబు. ఇప్పుడు ఆకాకరకాయ ఫ్రై చేస్తాను. మామిడికాయ పప్పు వండాను కాబట్టి. వెల్లుల్లిపాయలు అయిపోయాను, వెల్లుల్లిపాయలు అండ్ అరటిపళ్ళు తెచ్చారు. కూరలు వచ్చేసి క్యారెట్ బీట్రూట్ కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లోను. క్యారెట్ బీట్రూట్ కూడా కంపల్సరీ తెప్పిస్తాను, పిల్లకి చాలా ఇష్టము. అండ్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దాలి. ఇంకోటి దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇలా మిషన్ మీద పెట్టేశాను. ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దాలన్నమాట.
దీన్నే దరిద్రం అంటారేమో. మొత్తం స్టవ్ అంతా నీట్‌గా క్లీన్ చేసుకుని ఇంకంతా హమ్మయ్య! పనంతా అయిపోయింది అనుకునే లోపు పాలు ఒలిగిపోయాయనమాట. ఎలా ఒలిగాయంటే బయట బాంబేశారనమాట. బాంబు సౌండ్‌కి నా చేతిలోంచే పాలు జారిపోయాయి. మళ్ళీ దేవుడేదో ఊరేగుతున్నట్టున్నారు ఇవాళ కూడాను. బాంబు వేశారు. ఇంకా బాంబు వేసే టైంకి దెబ్బకి నా చేతిలోంచి పాలు ఒలిగిపోయాయనమాట. ఇంకా నెక్స్ట్ అయితే పిల్ల స్కూల్ నుంచి వచ్చేసింది. ఈవినింగ్ అనమాట ఇది. ఇది స్కూల్ నుంచి వచ్చేసాక ఇంకా మామూలుగా క్యారేజ్ అది చూస్తున్నా అనమాట. అసలు తిందా లేదా ఇవన్నీ అని. నెక్స్ట్ అయితే మార్నింగ్ ఇలాగా హెయిర్ స్టైల్ వేసి నాకు కొంచెం ఏదైనా నీట్‌గా హెయిర్ స్టైల్ వేసి స్కూల్‌కి పంపంది. సరే దాని ఇష్టం ఎందుకు కాదనాలి అని చెప్పేసి ఇంకా అలా వేశాననమాట. క్యారేజ్ కూడా కంప్లీట్ చేసేసింది. మార్నింగ్ పెట్టింది. స్నాక్స్ వచ్చేసి మరమరాలు పెట్టాను. స్నాక్స్ తింటుందిలెండి. మరమరాలు అలాంటివి అయితే తింటుంది. ఫ్రూట్స్ అయితే మాత్రం గమ్మున తిందనమాట. వాటర్ కూడా కంపల్సరీ తాగించాలండి పిల్లల చేత. బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది కదా! రోజు చెప్తాను. రోజు కొంచెం కొంచెమే తాగుతుంది. కానీ ఈ రోజే అనమాట తాగింది వాటరు. నెక్స్ట్ అయితే ఇంకా నైట్ అయితే ఇంకా ఇడ్లీ పిండి అయితే పొద్దున్నే నానబెట్టేసాను పప్పు. రోజునే ఇంకా దోసలు అయిపోయాయి కదా అని చెప్పేసి ఇంకా డైలీ దోసలు ఇవే అవుతున్నాయి కదా అని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే ఇలాగా ఇడ్లీ పిండి పప్పు అయితే నానబెట్టాను ఇడ్లీకి. ఇంకా పప్పు రుబ్బేసాను. పప్పు రుబ్బేసి నూక ఎప్పుడో నూక నేను 4:30 ఆ టైంకి నానబెట్టాను. ఫస్ట్ టైం ఇలా నానబెట్టడము. ఎప్పుడూ ఇంతసేపు అయితే నానబెట్టలేదు. ఎప్పుడో గంట నానబెడతాను అంతే. కానీ ఒక వీడియోలో చూసాననమాట. నూక కూడా బాగా నానితే ఇడ్లీలు కూడా ఇంకా బాగా వస్తాయి అన్నారని. అసలకి నేను పొద్దున్నే ఇడ్లీ పప్పుతో పాటే నూక కూడా నానబెడదాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. తర్వాత పప్పు కడుగుతున్నప్పుడు గుర్తొచ్చింది, నూక నానబెట్టాలని. అప్పుడు ఇంకా నూక కూడా నానబెట్టాను అనమాట. మామూలుగా అయితే కొంచెం అలానే ఉంది. అంటే అంత డిఫరెన్స్ ఏం లేదండి. ఎందుకంటే నేను ఈవేళ ఈ వ్లాగ్ ఎడిట్ చేస్తున్న రోజు మార్నింగ్ టిఫిన్ ఇడ్లీనే వేశాను. అంత స్పెషల్ ఏమీ లేదు, నార్మల్గానే ఉంది. ఇంక ఇడ్లీ పిండి అయితే కలిపేస్తున్నాను అనమాట ఇప్పుడు. కొంచెం ఇప్పుడు ఇది నాకు వచ్చేసి ఒక 1 వీక్ వచ్చేస్తుంది ఈ పిండి అయితేను. దీంతో ఇడ్లీలు వేస్తాను 2 రోజులు, తర్వాత ఏమో అట్లు వేస్తాను ఒక రోజు, తర్వాత ఏమో రొట్టె కాల్చేస్తాను. లాస్ట్లో కొంచెం పిండి ఉంటుంది కాబట్టి అందులో కొంచెం వరిపిండి అయినా ఏదైనా కలిపేసి ఒక బజ్జీలు అయితే వేసేస్తానమాట. ఇలా చేస్తాను. అంటే ఒక పిండితో 5 రెసిపీస్ ఒక 5 రెసిపీస్ చేస్తాను దగ్గరలో నేను. ఇంకా ఉప్పు అది కలిపేసి దాన్ని అయితే 2 గిన్నెల్లో పొంగుతుంది కాబట్టి పిండి దాన్ని 2 గిన్నెల్లో పెట్టేస్తాను అనమాట. పక్కన పెట్టేస్తాను మూత పెట్టేసి. ఇంకా పిల్లకైతే బాదం నానబెడుతున్నాను. ఇవి ఎప్పుడైనా గుర్తున్నాయండి మీకు ఇవి? యాక్చువల్గా ఇవి చూడండి తిరుపతి ప్రసాదాలు అవి వేసిస్తారు. కొంచెం ఇది అటుకు అంటే లడ్డూని కొంచెం చిరిపేసి దాంట్లో ఇది కొంచెం కిస్మిస్లు అటుకులు ఇవన్నీ కలిపేసిస్తారు కదా. ఇది మొన్న నేను ఎక్కడో చూస్తే కొన్నాను అనమాట. పిల్ల కూడా తింటుంది, కొంచెం బాగుంటాయి తినడానికి, స్నాక్స్లో అయితే బాగుంటాయి కదా అని తీసుకున్నాను. 10 రూపీస్ ప్యాకెట్ అంతే అది. అది ఇప్పుడు గుర్తొచ్చింది, నేను దాన్ని పెట్టేసి మర్చిపోయాను అనమాట. బాదం కూడా నేను 5 డేస్ నుంచి నానబెట్టట్లేదు. ఇంకా ఇప్పుడైతే నానబెట్టాను అనమాట. ఇంకా బాదం అది నానబెట్టేసాను. అంటే మర్చిపోతున్నాను, నానబెడదాం అనుకుని డైలీ మర్చిపోతున్నాను. గ్రహణం రోజు అయితే ఇంక నానబెట్టలేదు, ఎందుకులే నైట్ నానబెట్టడం అని ఇంకా పెట్టలేదనమాట.
That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, చెక్ చేయండి. బాయ్.